ఇది prajavoice అందిస్తున్న స్పెషల్ స్టోరీ మిత్రులారా. ఇది చాలా శోధించి పరిశోధించి ఐదారు రోజుల నుంచి దీనిపైన జీవో కాపీలు తెప్పించుకొని వార్త రాయడం జరిగింది.
అవును,
జీవో పదహారు నిబంధనలు తుంగ తుంగలో ఫేక్ అధ్యాపకులు ఉద్యోగాలలో తూతూ మంత్రంగా జీవో పదహారు ద్వారా రెగ్యులరైజ్ అయిన కాంట్రాక్ట్ లెక్చరర్ సర్టిఫికెట్స్ రీవెరిఫై. ఉద్యోగ సంఘాల రాజకీయ పైరవీలతో పోస్టులను కాపాడుకునే ప్రయత్నం, ఎంతైనా ఇచ్చేందుకు డీల్. ఇప్పటికే నకిలీల లిస్టు తెప్పించుకొని సపరేటు అంటే సపరేట్ రేటు సపరేట్గా మాట్లాడుతున్న మాట్లాడుతున్న ఒక ఒక ఉద్యోగ సంఘం నాయకుడు దొరికితే పరువు పోతుందంటూ అధికారులకు అధికారులకు చుట్టూ నకిలీల ప్రదక్షిణలు, నకిలీ వెరిఫికేషన్కు సహకరిస్తున్న కొందరు ప్రిన్సిపాళ్ళు.
పైసు పైసలు.
రెండు వేల పద్నాలుగు వరకు పూర్తిగా కాంట్రాక్ట్ బాండ్ లేకపోయినా కొందరు కాంట్రాక్ట్ లెక్చరర్స్ రెగ్యులర్. మిర్యాలగూడ బదిరుల చెవిటి మూగ కళాశాలకు ప్రత్యేక అధ్యాపక జీవో లేకుండానే రెగ్యులర్. ఓ మంత్రి సన్నిహితుడి ద్వారా ఫేక్ల బేరసారాలు. ఇంటర్ బోర్డులో కొందరు కీలక అధికారులకు ముడుపులు. స్పెషల్ ఎడ్యుకేషన్లో బడులకు ఒక న్యాయం, కళాశాలకు మరొక న్యాయం. పర్మిషన్ లేకుండానే రెగ్యులర్ పీజీ పిహెచ్డీలు చేస్తున్నారు చేస్తున్నారు.
వివరాల్లోకి వెళితే రెండు వేల ఇరవై మూడు మేలో అప్పటి రాష్ట్ర ప్రభుత్వం జీవో నెంబర్ పదహారు ద్వారా రాష్ట్రంలో ఉన్నటువంటి ప్రభుత్వ జూనియర్ కళాశాలలో పనిచేస్తున్న కాంట్రాక్టు లెక్చరర్లను రెగ్యులర్ చేస్తూ అధ్యాపకుల లిస్టును తయారు చేసి సంబంధిత విభాగాల వారీగా అంటే జీవో పంతొమ్మిది, ఇరవై, ఇరవై ఒకటి, ఇరవై రెండు, ఇరవై ఏడులను రెండు వేల ఇరవై మూడులో, ఇక జీవో ఇరవై ఎనిమిదిని రెండు వేల ఇరవై రెండులో, ఇక జీవో నెంబర్ వచ్చేసి ముప్పై, ముప్పై ఐదులను రెండు వేల ఇరవై నాలుగులో విడుదల చేశారు. ఇక వివిధ విభాగాల్లో అన్ని జీవోల ద్వారా మొత్తంగా మూడు వేల రెండు వందల పదిహేడు పోస్టులు రెగ్యులర్ చేశారు. ఆయా లిస్టులలో అనర్హులు ఉన్నారంటూ నకిలీ సర్టిఫికెట్లు ఉన్నవారిని రెగ్యులర్ చేశారని, ఇక దొంగ సర్టిఫికెట్లతో గెజిటెడ్ హోదా అనుభవిస్తున్నారని కొందరి ఉద్యోగుల ద్వారా తెలిసిన ఆనాటి నుండి ఈనాటి వరకు నేటి వరకు కూడా వివిధ దినపత్రికల్లో రాయడం తప్ప వాళ్ళ మీద ఎలాంటి కూడా చర్యలు ఏది కూడా
ఇది prajavoice స్పెషల్ అబ్బా, చాలా శోధించి ఈ వార్తను తీసుకురావడం జరిగింది.
తీసుకొచ్చినాం. అవును
ఎక్కడ కూడా జీవో పదహారు ద్వారా రెగ్యులర్ అయిన కాంట్రాక్ట్ సర్టిఫికేషన్ రీవెరిఫికేషన్ చేస్తూ ఉన్నారు. దొంగ సర్టిఫికెట్లు పెట్టి దొంగ జీవోలతో ఒక మంత్రి చేస్తున్న దందా, దీనికి అనేక మంది ప్రిన్సిపాల్ తోడవుతూ ఉన్నారు. ఎక్కడ మనం బయటపడతాం? నిజంగా ఏం జరగాలి?
అవును,
జెన్యూన్గా వాడు చదువుకొని బయటికి వస్తే ఆ పిల్లలకు మంచి జరుగుతుంది.
మంచి జరుగుతుంది.
కానీ ఇక్కడ ఉపాధ్యాయులే దొంగ చాటున జీవోల చాటున సపరేట్ రేటు పెట్టుకొని సపరేటు పెట్టుకొని లోపలికి వస్తూ ఉంటే ఏం జరగబోతుంది?
సెపరేటు
దీన్ని ఎడ్యుకేషన్ మినిస్టర్ అయిన రేవంత్ రెడ్డికి ట్యాగ్ చేయబోతున్నాం. ఇక్కడ ఇక్కడ బండి సంజయ్ గారికి కానీ, కిషన్ రెడ్డి గారికి కానీ, ప్రతి ఇటు కేటీఆర్ కానీ కానీ హరీష్ హరీష్ రావు అని కానీ హరీష్ రావు గారు కానీ, కేసీఆర్ అందరికీ ఈ వార్త అనేది ట్యాగ్ చేయబోతుంది.
అందరికీ.
దీంట్లో పెద్ద అవినీతి అక్రమాలు చాలా పెద్ద ఎత్తున జరిగినాయి. దీని ద్వారా పిల్లలు నాశనం అయ్యే ఆస్కారం ఉంటుంది.
చదువు ఉన్నోడు చదువు చెప్తే ఇంత జ్ఞానం పొందుతారు పిల్లలు, చదువు రానోడు చదువు చెప్తే అదే జ్ఞానం పొందుతారు పిల్లలు.
పొందుతాడు. మంచిగా రాసింది నిజంగా, అద్భుతంగా వచ్చింది. ఇక
మళ్ళీ డబుల్ డబుల్ చాలా పెద్ద ఎత్తున ఇదే వార్త. ఇక మిర్యాలగూడలో ఇష్యూ, ప్రత్యేక సర్టిఫికేట్ల పరిశీలన అడ్డుకుంటుంది ఎవరు? స్పెషల్ ఎడ్యుకేషన్లో బడులకు ఒక న్యాయం, కళాశాలలకు మరొక న్యాయమా? అవగాహన లేకపోవడమే. పర్మిషన్ లేకుండానే రెగ్యులర్ పీజీ పిహెచ్డీలు చేస్తున్నారు. పర్మిషన్ లేకుండానే ఎవరైనా ఉన్నత చదువులు చదవాలంటే అధికారుల నుంచి పర్మిషన్ తీసుకోవాలి, పార్ట్ టైం మోడ్లో చదవాల్సి ఉంటుంది. కానీ కొందరు కాంట్రాక్ట్ రెగ్యులర్ అధ్యాపకులు కళాశాల నుంచి అనుమతి తీసుకోకుండానే రెగ్యులర్ పీజీ పిహెచ్డీలు ఎట్లా చేస్తున్నారు అనేది ఇక్కడ క్వశ్చన్.
క్వశ్చన్
ఇప్పుడు మీరు రెగ్యులర్ పీజీ పిహెచ్డీలు చేస్తే మినిమం కాలేజ్కి వెళ్ళాలి, మినిమం వారంలో రెండు రోజులైనా పోవాలిగా మీరు పాస్ కావాలంటే.
మినిమం పోవాలి.
ఇది కథ.